హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మా ఊర్లో పీర్ల పండుగ అండి. పీర్లు ఎత్తినారు, బావికి పోతాయి పీర్లు. ఇంకా గుండం చుట్టూ మూడు చుట్లు వేస్తున్నారు ఫ్రెండ్స్. పండుగ చాలా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్ మా ఊర్లో. దీని గురించి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా తొక్కుతున్నారు చూడండి ఫ్రెండ్స్. గుండం చుట్టూ మూడు చుట్లు వేస్తారు ఫ్రెండ్స్ అట్లా. ఇప్పుడు అన్ని ఒక చోట నిలబడినాయి. త్రీ రౌండ్స్ అయిపోయినాయి. వీళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తుకున్న వాళ్ళు దాన్ని గుండంలోకి దిగుతారు. గుండంలో ఇంకా అగ్గి ఉంది ఫ్రెండ్స్, కానీ దిగుతారు.
అది వీడియో తీసుకో, అది చెప్తాంది. ఇస్తానా నేను అక్షత కలుపు.
ఎవరికైనా పండగ గురించి తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అంతా నిలబడరు.